Hello everyone, this is Babji from BABJI STUDY POINT. Friends, చాలామంది ఇది నాకు వాట్సాప్లో కానీ అడుగుతున్నారు, సార్ ఇదేంటండి ఈ న్యూస్ కరెక్టేనా కాదా అని చెప్పి అడుగుతున్నారు. ఇది మనకి ఆల్రెడీ వే టు ఎస్ఎంఎస్లో వచ్చిందండి. ఇది ఎంతవరకు వాస్తవం? చాలామంది డౌట్స్ ఏంటంటే ఈ ఒక లక్ష పైన ఉన్నటువంటి పోస్టులు కొత్త నోటిఫికేషన్లో యాడ్ చేస్తాడా, ఆల్రెడీ ప్రజెంట్ అవుతున్న నోటిఫికేషన్లో యాడ్ చేస్తారా ఏంటని చెప్పి చాలామంది కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఓకేనా? ఒకటైతే గుర్తుపెట్టుకున్నాను ఒకసారి, ఇక్కడ ఇచ్చినటువంటి ఒక లక్ష ఇరవై నాలుగు అదే ఒక లక్ష రెండు వందల నాలుగు పోస్టులు అనేవి కంప్లీట్గా ఉన్నటువంటి వేకెన్సీస్ అండి. ఇంకా దీనికన్నా ఇంకెక్కువ వేకెన్సీసే ఉన్నాయి. ఈ వేకెన్సీస్ అన్నీ ఆల్రెడీ ఫిల్ అవుతున్నాయి. ఓకేనా? ఇక్కడ చూడండి ఒకసారి, ఇక్కడ ఏమన్నాడంటే ఇవి దేని ద్వారా ఫిల్ అవుతాయి అంటే యూపీఎస్సి అండ్ ఎస్ఎస్సి ద్వారా ఫిల్ అవుతాయి నాన్న. ఓకేనా? అసలు యూపీఎస్సి ద్వారా ఏం ఫిల్ అవుతాయి? ఈ లక్ష రెండు వందల నాలుగు పోస్టుల్లో యూపీఎస్సి ద్వారా ఏమొస్తాయంటే అందులో అసిస్టెంట్ కమాండో పోస్టులు ఉంటాయండి, అవి యూపీఎస్సి ద్వారా అవుతాయండి. అవి కాకుండా రిమైనింగ్ ఇది ఎప్పుడు కూడా ఎవ్రీ ఇయర్ వచ్చే నోటిఫికేషన్ యూపీఎస్సి ద్వారా assistant commando notification every year వస్తుందండి. ఎవ్రీ ఇయర్ కూడా మనకి ఈ నోటిఫికేషన్ వస్తుంది. దాంతో పాటుగా ఇప్పుడు ఎస్ఎస్సి ద్వారా ఈ పోస్టులు ఎట్లా ఫిల్ చేస్తారో మీకు తెలుసు. ఎస్ఎస్సి ద్వారా సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నటువంటి కానిస్టేబుల్స్, అదే SSC GD అంటారు కదా, అవి వీటి ద్వారా ఫిల్ చేయడం జరుగుతుంది. అయితే ఈ వేకెన్సీస్ అన్నీ ఓన్లీ SSC GD వేకెన్సీసే కాదు, యూపీపీఎస్సి ద్వారా అండ్ ఎస్ఎస్సి ద్వారా అవుతున్నటువంటి ఇవండి. అయితే ఇక్కడ గుర్తుపెట్టుకున్నామా, ఇక్కడ ఏమన్నారు, వైద్య పరీక్షల సమయం తగ్గించి కాన్ జీడీ కానిస్టేబుల్ కోసం షార్ట్ లిస్ట్ అయిన వారి కట్ ఆఫ్ మార్కులు తగ్గించడం వంటి చర్యలు తీసుకుంటామంటున్నారు. ఇక్కడ గుర్తుపెట్టుకున్నాను, ఇక్కడ ఈ కట్ ఆఫ్ మార్కులు ఏవో తగ్గించేసి మళ్ళీ ఎక్కువ మంది అవకాశం వచ్చేస్తుందంటే ఇదైతే ప్యూర్లీ కరెక్ట్ కాదండి. ఇక్కడ ఏమంటున్నాడంటే కట్ ఆఫ్ మార్కులు ఇప్పటికిప్పుడే తగ్గించారండి. ఒకవేళ ఈ నోటిఫికేషన్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయో ప్రజెంట్ రన్నింగ్ అవుతున్నాయి అంటే ఆల్రెడీ ఎవరైతే మెరిట్ లిస్ట్ కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళకైతే అంటే అరౌండ్ పెంచితే ఒక రెండు వేలు మూడు వేలు నాలుగు వేలు పోస్టుల వరకు పెరిగే అవకాశం ఉంది. కానీ మరి పదివేలు పదిహేను వేలు పోస్టులు పెరిగే అవకాశం లేదు. అలాగే నెక్స్ట్ వస్తున్న నోటిఫికేషన్ అంటే already running notification two thousand twenty five, ఇంకా వాళ్ళు ఎగ్జామ్ రాయాల్సి ఉంది కదా ఫెబ్లో, వాళ్ళకి ఈ నోటిఫికేషన్ నుంచి ఒక అరౌండ్ ఒక five thousand six thousand notifications vacancies add అయ్యే అవకాశం ఉంది. మరి రిమైనింగ్ వేకెన్సీస్ ఎలా వస్తాయి? Two thousand twenty four already అవుతున్న షార్ట్ లిస్ట్ కోసం రెడీ చేస్తున్నవి కాకుండా, అలాగే two thousand twenty five notification అయిపోయింది కాకుండా నెక్స్ట్ టూ థౌజండ్ సిక్స్టీన్లో రిమైనింగ్ వేకెన్సీస్ ఒక thirty thousand forty thousand notifications ఇవ్వడం అయితే జరుగుతుంది. అంతేగాని ఇది రెడీగా ఒక లక్ష రెండు వందల నాలుగు పోస్టులు వచ్చేస్తాయని చెప్పి హడావుడైతే కాదు నాన్న. ఇది గుర్తుపెట్టుకోండి, ఎవరు కంగారు పడక్కర్లేదు అండ్ ఆవేశపడక్కర్లేదు నాన్న. ఓకేనా? ఈ పాత వాళ్ళకి ఏమైనా షార్ట్ లిస్ట్ చేసి ఎక్కువ పోస్టులు ఇచ్చేస్తారని చెప్పి భయపడిన అవసరం లేదు. ఇవి దఫాల వారీగా ఒకేసారి కాకుండా స్టెప్ బై స్టెప్ ఫిల్ చేయడం జరుగుతున్నాను. ఒకేసారి ఫిల్లింగ్ చేయడం జరుగుతుంది. చాలామంది ఒకేసారి ఫిల్ చేస్తారు కదా అని చెప్పి చాలా ఆందోళన పడుతున్నారు, లేదా ఇప్పుడున్న నోటిఫికేషన్లో అన్నీ అందులో ఇచ్చేస్తారు కదా అని చెప్పి చాలామంది కంగారు పడుతున్నారు. ఇదైతే కరెక్ట్ కాదు. మనకున్నటువంటి ఈ ఒక లక్ష దఫ దఫాలుగా ఇవ్వడం జరుగుతుంది. అంటే కంటిన్యూగా ఎవరి ఇయర్ ఇవ్వడం జరుగుతుంది, అది గుర్తుపెట్టుకున్నాను. ఇంకోటి ఏంటంటే ఇక్కడ చూసుకున్నాను ఒకసారి, ఇప్పుడు నోటిఫికేషన్ సంబంధించినటువంటి ఇక్కడ వేకెన్సీస్ ఇచ్చారు కదా, ఇది కంప్లీట్గా ఇప్పటి వరకు ఉన్న వేకెన్సీస్ నాన్న, ఇప్పటి వరకు ఉన్న వేకెన్సీస్ ఇవన్నీ కూడా అంటే కంప్లీట్గా ఇప్పుడు ఉన్న ఇప్పటి వరకు ఉన్న వేకెన్సీస్. ఇంకా ఈ వేకెన్సీస్ ఇక్కడితో అయిపోవు నాన్న, ఇంకా ఈ వేకెన్సీస్ పెరుగుతూనే ఉంటాయి. ఎందుకంటే రిటైర్మెంట్స్ అనేది ఎక్కువగా దీంట్లో ఉన్నాయి కాబట్టి ఈ ఒక లక్ష పోస్టులే కాకుండా ఒక లక్ష ఇరవై వేలు ముప్పై వేలు వరకు పెరిగే అవకాశం ఉంది. ఇది రెగ్యులర్గా వచ్చే నోటిఫికేషన్. ఇలాంటి న్యూస్లు మనం వేటీఎస్ఎంఎస్లో చాలాసార్లు చూసాం. అది ఫేక్ అన్న అంటే ఒక్కొక్కసారి ఫేక్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇది ఫేక్ అని నేను చెప్పట్లేదు, ఇది నిజమే, ఇదైతే వాస్తవమే, ఇదంతా స్టేట్మెంట్ అంతా వాస్తవమే. కానీ ఈ పోస్టులు ఒకేసారి ఇప్పుడు గుర్తుపెట్టుకున్నానా, ఎందుకు దీనికోసం చాలామంది కంగారు పడుతున్నారు. Don't worry about it this notice, ఓకేనా? దీనికోసం ఎటువంటి కంగారు అవసరం లేదు. ఒక మనకి స్టెప్ బై స్టెప్ వెళ్ళడం జరుగుతుంది కాబట్టి దీనికోసం జాగ్రత్తగా ఇప్పటి నుంచే ప్రిపేర్ అవ్వండి. మంచిగా ఇప్పటి నుంచి ప్రిపేర్ అయితే నెక్స్ట్ ఎగ్జామ్ కోసం కాన్సన్ట్రేషన్ చేయండి నాన్న. అర్థమవుతుంది లేదా? ఒకవేళ ఇన్ కేసు ఎవరికైనా మీకు ఆన్లైన్ కోర్సెస్ కావాలనుకుంటే జీడీ అద్భుతమైన కోర్స్ అనేది మనం చేయడం జరుగుతుంది. మీకు ఈ ఆన్లైన్ సంబంధించినటువంటి నెంబర్ కాంటాక్ట్ చేసి మీరు మీరు యాప్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకుని ఒకసారి ఫ్రీ వీడియోస్ చూసి యాప్ పర్చేజ్ చేయండి. ఓకేనా? Thank you.